ఈ మధ్య కాలంలో మనం ఆన్లైన్లో డెలివరీలు పెట్టుకోవటం, ఈవెన్ చిన్న వస్తువు కావాలన్నా కానీ ఆన్లైన్లో డెలివరీ పెట్టుకుంటాము. అపార్ట్మెంట్స్లో ఎంత సెక్యూరిటీ ఉన్నా కానీ డెలివరీ బాయ్ని పైకి అలో చేస్తారు, వాళ్ళు వచ్చి డెలివరీ ఇస్తారు. ఈ మధ్య కాలంలో ఆన్లైన్ డెలివరీ అనేది చాలా కామన్ అయిపోయింది. ఎంతగా అంటే రోజుకి ఒక్కళ్ళకి వచ్చేసి ఒక పది పన్నెండు పార్సిళ్ళు వచ్చినా కానీ ఆశ్చర్యపోనవసరం లేదు. ఎందుకంటే మనకు కావలసిన కూరగాయల నుంచి మనం రోజు వాడే ఫ్రిడ్జ్, లేకపోతే ఎప్పుడో ఒకసారి వాడే వస్తువులు కానీ, లేకపోతే నిత్యావసరాలు మనం వాడే ఫ్రిడ్జ్లు కానీ, ఏసీలు కానీ, వీటిని కూడా మనం ఆన్లైన్లోనే డెలివరీ పెట్టుకుంటూ ఉన్నాం. మీకు ఆన్లైన్ డెలివరీ వచ్చింది అనగానే మన తలుపు తీసేస్తాము. ఒకసారి మనం కాకపోతే మన ఇంట్లో వాళ్ళు, మన అక్కో చెల్లో ఎవరు డెలివరీ పెట్టేసారులే తీసేసుకుందాం అనుకుంటాము. కానీ ఇక్కడే పప్పులో కాలేస్తున్నారు. కొంతమంది డెలివరీ బాయ్స్ దీన్ని చాలా మిస్యూజ్ చేస్తూ ఉన్నారు. పూణేలో ఇలాంటి ఘటనే జరిగింది. ఈ ఘటన వల్ల ఒక ఉమెన్ రేప్ రేప్ అయింది. ఏంటన్నది ఇప్పుడు ఆ ఘటన చూద్దాము. పూణేలోని కొత్త ఏరియాలో ఆ అమ్మాయి వాళ్ళ బ్రదర్తో కలిసి ఉంటుంది. వాళ్ళ బ్రదర్ జాబ్ కోసం వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఒక అబ్బాయి డెలి ఒక ట్వంటీ టూ ఇయర్స్ అబ్బాయి డెలివరీ బాయ్ లాగా పైకి వచ్చేసాడు. డెలివరీ బాయ్ లాగా పైకి వచ్చిన తర్వాత డోర్ కొట్టి, మీకు డెలివరీ వచ్చింది, కాకపోతే మీరు సైన్ చేయాలి, నేను పెన్ను మర్చిపోయా అన్నాడు. సరే, డోర్ తీసిన అమ్మాయి లోపలికి వెళ్ళింది. లోపలికి వెళ్ళటానికి ఇలా టర్న్ అయిన వెంటనే కూడా ఆ డోర్ని పుష్ చేస్తూ కూడా గట్టిగా ఆ అబ్బాయి లోపలికి వచ్చాడు. లోపలికి వచ్చి ఆ అమ్మాయిని రేప్ చేశాడు. రేప్ చేసిన తర్వాత పైశాచికంగా ఆ అమ్మాయి ఫోటో కూడా తీసుకొని బెదిరింపుకి, ఈ ఫోటో నేను లీక్ చేస్తా అన్నట్లు ఫోటో కూడా తీసుకున్నాడు. ఇప్పుడు పూణేలో ఈ ఘటన సంచలనంగా మారింది. ఎందుకంటే మనం డైలీ లైఫ్లో చాలామంది డెలివరీ అంటే మనం నిత్యావసర వస్తువులు, మనం వాడే కూరగాయ నుంచి మన ఇంట్లో ఉండే ఏసీ, రిఫ్రిజిరేటర్, ఇవి కూడా మనం ఇప్పుడు ప్రజెంట్ ఆన్లైన్ నుంచే డెలివరీ పెడుతూ ఉన్నాం. సో ఎవరైతే ఎక్కువగా డెలివరీలు పెడుతూ ఉంటారో డెఫినెట్గా కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ కనుక మీరు ఏదన్నా డెలివరీ పెట్టినా కానీ మీరు ఒక్కళ్ళే ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళని డోర్ బయటైనా పెట్టి వెళ్ళమనాలి, లేకపోతే వాచ్మెన్ దగ్గరైనా ఇచ్చి వెళ్ళమని మీరే వెళ్ళి తీసుకొచ్చుకునే విధంగా కూడా చూసుకోండి. ఇలాంటి ఘటనలు మీకు జరగకుండా జాగ్రత్త వహించండి.